సంగీ టెంపుల్ తిరుమల స్వామిని తలపించే పర్వతంపై భక్తి గోపురం. హైదరాబాద్ నగరానికి సమీపంలో ఐదు కిలోమీటర్లకు పైగా పొడవైన పచ్చని అంజానాద్రి కొండలపై ఒక అద్భుతమైన ఆలయం వెలుగులు చిమ్ముతోంది. అదే మన సంగీ టెంపుల్. ఈ ఆలయం ప్రధానంగా శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితం. స్వామివారి విగ్రహం తిరుమలలోని బాలాజీ వంటి ఆకారంలో ఉండటం వల్ల దీన్ని చిన్న తిరుమల అని కూడా పిలుస్తారు. సంగీ ఇండస్ట్రీస్ అనే ప్రముఖ సంస్థ ఆధ్వర్యంలో ఈ ఆలయం ఒకటి తొమ్మిది తొమ్మిది ఒకటిలో నిర్మించబడింది. ఆలయ నిర్మాణ శైలిలో ద్రవిడ శిల్పకళ ప్రకాశిస్తుంది. ఇది పూర్తిగా తెల్లరాయితో నిర్మించబడింది. ఆలయం చుట్టూ గోపురాలు, మండపాలు, హనుమాన్, లక్ష్మీదేవి, శివలింగం, రాముడి ఆలయాలు కూడా ఉన్నాయి. కొండపై ఉన్న ఈ ఆలయం నుంచి చూపిన దృశ్యం అద్భుతం. ఇక్కడకు వచ్చే భక్తులు మానసిక శాంతిని పొందుతారు. ప్రశాంతత, పచ్చదనం, ఆధ్యాత్మికత ఇవన్నీ కలిసి ఈ స్థలాన్ని మరింత పవిత్రతతో నింపుతున్నాయి. సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో ఆలయ గోపురం మీద పడే కాంతులు చూసే అనుభూతి వర్ణించలేనిది. అందరికీ శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆశీర్వాదాలు కలగాలని కోరుకుంటున్నాం.